నమస్కారం. కర్నూలు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి ద్వారా కర్నూలు పట్టణంలో ఉండే ప్రజలందరికీ అందరికీ 2025 సంవత్సరం యొక్క ఆర్థిక శుభాకాంక్షలు. దీన్ని పురస్కరించుకొని 31 రాత్రి ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు గమనించమని కోరుకుంటున్నాము. దీంట్లో మొదటిది తాగి బండి నడపడం. ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్లో వెహికల్స్ ఎవరు రాకూడదని కోరుకుంటున్నాము. రెండోది, టౌన్లో ప్రతి పాయింట్లో చెకింగ్ ఉంటుంది, పికెట్ వేయడం జరిగింది. రెండవది, అధిక శబ్దాలు చేసుకుంటూ సైలెన్సర్ తీసేసి తిరగడం కూడా చట్టరీత్యా నేరము. అలాంటి వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. మూడవది, ఆడవాళ్ళు లేడీస్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేయడము, వాళ్ళ అవసరం పడితే కొన్నిసార్లు సందర్భాల్లో ఈ స్నాచింగ్లు చైన్ స్నాచ్ చేస్తే దాని మీద కూడా మేము కట్టి నిఘా వేయడం జరిగింది. నాలుగోది, రోడ్డు పైన ఉన్న బ్యారికేడ్స్, కుండీలు, లైట్లు అలాంటివి డ్యామేజ్ చేసినట్టు వాళ్ళపైన కూడా కఠినమైన చర్య తీసుకోబడును. హైవేలో ఉన్న ఫ్లైఓవర్లు, బళ్ళారి చౌరస్తా కానీ, గుత్తి పెట్రోల్ బంక్ కానీ అలాంటి విలేజ్లో రేసింగ్లు అలాంటివన్నీ నిషేధించడమైనది. ఎందుకంటే హైవే మీద వెహికల్ స్పీడ్ పోతుంటే ఏమైనా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. మరియు అందరు యువకులు తమ యొక్క సంతోషాన్ని వ్యక్తపరచుకోండి, కానీ ఎదుటి మనిషికి అసౌకర్యం కలిగించకుండా వాళ్లకు బాధ పెట్టకుండా చేసుకోమని కోరుకుంటున్నాము. రెండవది, టపాకాయలు, టపాసులు స్కూళ్ళల్లో పేల్చడం కూడా నిషేధించడమైనది. మరియు అందరికీ వచ్చే సంవత్సరంలో హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, మరియు ఫోర్ వీలర్స్ వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ నియమాలను పాటించాలని, సిగ్నల్స్ను పాటించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. అందరికీ 2025 సంవత్సరము అందరి కర్నూలు జిల్లా వాళ్ళందరికీ, కర్నూలు పట్టణం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.